హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. Karthika Masam అంటేనే ఎంతో విశిష్టమైన మాసం, ఎంతో పవిత్రమైన మాసం. ఈ కార్తీక మాసం శివకేశవులిద్దరికీ పరమ పవిత్రమైన ప్రీతికరమైన మాసం, మోక్ష సాధనకు విశిష్టమైనది. ఈ మాసంలో చేసే స్నానం, దానం, జపం, ఉపవాసం, దీపారాధన, దీపదానం వంటివి ఎంతో ప్రాముఖ్యత కలిగి ఉంటాయి. ఎవరైతే శివయ్యని ఇష్టపడతారో వాళ్ళు ఒక చిన్న లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శివానుగ్రహం కోసం కార్తీక మాసంలో ఈ ఒక్క దీపాన్ని వెలిగిస్తే ధనపరమైన ఇబ్బందులన్నీ తొలగిపోతాయి, కోరిన కోరికలు నెరవేరుతాయి. శక్తివంతమైన దీపం నారికేళే దీపం. ఈ నారికేళే దీపాన్ని ఎప్పుడు వెలిగించాలి, ఎలా వెలిగించాలి అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. పరమశివునికి ఎంతో ప్రీతిపాత్రమైన నారికేళే దీపాన్ని మీరు కార్తీక మాసంలో ఏ రోజైనా వెలిగించవచ్చు. ప్రదోష కాలంలో వెలిగిస్తే ఇంకా వెయ్యి రెట్లు ఫలితాలను పొందవచ్చు. కార్తీక సోమవారం రోజున వెలిగిస్తే ఇంకా మంచిది. మొదట శివుని చిత్రపటం ఎదురుగుండా ఒక రాగి లేక ఇత్తడి ప్లేట్ ఇత్తడి ప్లేట్ని తీసుకుని గంధం కుంకుమ బొట్లు పెట్టి ఆ ప్లేట్లో మూడు గుప్పెళ్ల బియ్యంను పోసి దాని మీద కొబ్బరి చిప్పలో ఆవు నెయ్యి కాని నువ్వుల నూనె కాని వేసి రెండు రెండు ఒత్తులను కలిపి మీరు ఆరు ఒత్తులు వెయ్యాలి. ఆ కొబ్బరి చిప్పకు గంధం కుంకుమ బొట్లు అలంకరించాలి. ఒక ఒత్తి తూర్పు వైపుకు, ఇంకొక ఒత్తి ఉత్తరం వైపుకు, ఇంకొక ఒత్తి ఈశాన్యం వైపుకు, ఇలా మూడు ఒత్తులు చూచే విధంగా ఉంచండి. తర్వాత అగరబత్తితో కాని ఏకహారతితో కాని ఈ దీపాన్ని వెలిగించండి. తరువాత ఇరవై ఒక్కసార్లు ఈ మంత్రాన్ని జపించండి. మీ మనసులోని కోరికలు నెరవేరుతాయి, ఆర్థికపరమైన ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. ఆ అత్యంత శక్తివంతమైన మంత్రం దారిద్ర్య దుఃఖ దహనాయ నమః శివాయ, దారిద్ర్య దుఃఖ దహనాయ నమః శివాయ అనే ఈ మంత్రాన్ని జపించి చూడండి. మనకు ఇంట్లో శ్రేయస్సు, సుఖ సంతోషాలు పెరుగుతాయి. జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ తొలగిపోవటానికి ఈ దీపాన్ని వెలిగించి చూడండి. మనం మాట్లాడే మాటకు అందరూ ఆకర్షితులవుతారు. మీరు చెప్పింది అందరూ వింటారు. అంత శక్తివంతమైన ఈ దీపాన్ని ఒక్కసారి వెలిగించి చూడండి, అద్భుతాలు చూస్తారు. స్వస్తి.